నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వేమనపల్లి మండల కేంద్రంలో BJP పార్టీ మండల అధ్యక్షులు ఏటా మధుకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా BJP పార్టీ అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ వేమనపల్లి మండలంలో అభివృద్ధి సమస్యల గురించి మాట్లాడుతూ, ఈ ప్రాంత ఓట్లతో ఎన్నికైన ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు ఈ సమస్యలు పరిష్కరించడంలో విఫలమయ్యారు. మండల కేంద్రం నుండి నియోజకవర్గ కేంద్రానికి వెళ్లడానికి కనీస రోడ్డు సౌకర్యం లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. అలాగే మంచిర్యాల జిల్లా కేంద్రానికి వెళ్దామన్నా కూడా రోడ్డు మార్గం గుంతలమయమై ఉంది. ఈ రోడ్డును కూడా నిర్మాణం చేపట్టకపోవడం శోచనీయం. అలాగే మండల కేంద్రంలో మంజూరైన జూనియర్ కాలేజ్ నిర్మాణం త్వరితగతిన చేపట్టాలని భారతీయ జనతా పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు.
వేమనపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మిత్రులందరినీ కలవడం జరిగింది. మొదటిసారిగా జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత మరి మా సోదరులందరినీ కలవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలికినటువంటి భారతీయ జనతా పార్టీ వేమనపల్లి మండల నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు వేమనపల్లి మండల పరిస్థితి ఎట్లా ఉన్నది కదా అంటే, ఈ రాష్ట్రం లోపలనే రవాణా సౌకర్యం లేని మండల కేంద్రం ఏదైనా ఉన్నది అంటే, నియోజకవర్గం నుండి రవాణా సౌకర్యం లేని మండల కేంద్రం ఏదైనా ఉన్నది అంటే అది వేమనపల్లి మాత్రమే అని తెలియజేస్తా ఉన్నా. గౌరవ శాసనసభ్యులు వినోద్ గారు, మీరు ఎన్నికైన తర్వాత తక్షణమే మరి బెల్లంపల్లి నుండి ఇక్కడికి వేమనపల్లికి బస్సు నడవాలని చెప్పి ఆయా మేఘాల మీద రిబ్బన్ కట్ చేతిరి. ఒక్కరోజు కూడా బస్సు రాకపాయే. మళ్ళా బస్సు ఎందుకు పోతలేదని అడిగిన సంగతిలో మీరు పోకపోతిరి. ఇక్కడ ఉన్నటువంటి మీ ప్రజాప్రతినిధులు పోకపాయే, మీ పంతులకేమో పట్టే లేకపాయే. వాళ్ళందరూ పోయి అక్కడనే మంచిర్యాలలో ఒకరు, చెన్నూరులో ఒకరు ఉంటారు మీ పంతులు. మీ పరిపాలన ఏమో పంతులకు అప్పచెప్తివి, ఈ ప్రజలందరినీ ఆగం చేతివి. వివేక్ వినోద్ గారు, దయచేసి ఇప్పటికైనా కానీ మా శాసనసభ బెల్లంపల్లి శాసనసభ్యులు వినోద్ గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ వేమనపల్లి మండలానికి తగినటువంటి రవాణా సౌకర్యం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా అని చెప్పి నేను సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఈ వేమనపల్లి మండలానికి నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా ఇక్కడ నుండి బెల్లంపల్లి నుండి బస్ వచ్చేది. ఒక 20-30 సంవత్సరాల క్రితం ఈ మాట చెప్తున్నా, 30 కాదు 40 సంవత్సరాల క్రితం కూడా వేమనపల్లి నుంచి బస్ వచ్చేది. 40 సంవత్సరాల తర్వాత వేమనపల్లికి బెల్లంపల్లి నుంచి బస్ వస్తలేదు అంటే దీనికి బాధ్యులు ఎవరని చెప్పి మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా గౌరవ వినోద్ గారిని, శాసనసభ్యులు గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు కనీసము రోడ్డును మరమ్మతులు చేయించకపోవడం సిగ్గుచేటుగా నేను భావిస్తా ఉన్నాను. అదే పై పోనీ ఇటు నుంచి లేదు, కనీసం చెన్నూరు నుంచి అన్నా వస్తుంది అంటే మల్లంపేట నుంచి నీల్వాయి దాకా 8 కిలోమీటర్ల రోడ్ల ఎవరన్నా గర్భిణీ సోదరి గిట్ట గిట్ట ప్రయాణం చేస్తే హాస్పిటల్ పోకముందే ప్రసవించేటువంటి వాతావరణం ఉన్నది. ఒక గంట సేపు పడతా ఉన్నది 8 కిలోమీటర్లు నడపడానికి. ఇది ఎక్కడి ప్రభుత్వము? మీరు కనీసము రవాణా సౌకర్యం మీద కూడా మీరు వినోద్ గారు మాకు కల్పించకపోవడం వేమనపల్లి ప్రజలను అన్యాయం చేసినట్టే అని చెప్పి నేను గౌరవ వినోద్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక పోతే వేమనపల్లి మండల కేంద్రం నుండి ఇక్కడ దగ్గర మన తోగుల వెంకటేశ్వర స్వామి దేవాలయం, తోగుల వెంకటేశ్వర స్వామి దేవాలయానికి గిట్ట మీరు ఇక్కడ నుంచి వేమనపల్లి ప్రాంతం నుంచి మీరు రవాణా సౌకర్యం ఏర్పాటు చేస్తే, ప్రాణహిత మీద బ్రిడ్జి ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలోని ప్రజలందరికీ కూడా తోగుల వెంకటేశ్వర స్వామి దర్శనమే కాదు, ఆ సైడ్ ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రజలు కూడా వేమనపల్లికి వచ్చి ఇక్కడ వ్యాపార రీత్యా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి వినోద్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు శాసనసభలో తక్షణమే మాట్లాడి మరి రేవంత్ రెడ్డి గారి దగ్గర అనుమతి తీసుకొని మా వేమనపల్లి నుండి మరి తోగంకటపురం పోయడానికి ప్రాణహిత మీద బ్రిడ్జి నిర్మాణం చేపించాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మరి మీరు ఏదైతే వేమనపల్లి మండల కేంద్రానికి జూనియర్ కాలేజ్ ఇస్తామని చెప్పి నోటిఫికేషన్ తెచ్చిండ్రో, అయ్యా వినోద్ గారు, దయచేసి మీది ఇంకా ప్రారంభం కాలే, మీకు నోటిఫికేషన్ వచ్చింది, మీకు పాలాభిషేకాలు చేసిండ్రు మా వేమనపల్లి ప్రజలందరూ, సంతోషం, మేము అద్దంటలేం. కానీ ఇంకా దాని పునాదులు తవ్వడం మొదలు పెట్టలేదు. దయచేసి మీరు ఎప్పుడు దాన్ని ప్రారంభిస్తారో చెప్తే వేమనపల్లి ప్రజలందరూ కూడా సంతోషపడతారు. దయచేసి ఇక్కడ విద్యార్థులను ఆదుకోవడానికి మీరు తెచ్చినటువంటి నోటిఫికేషన్ను మిమ్మల్ని ఇంప్లిమెంట్ చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నది. భారత్ మాతాకి జై.